హల్లెలూయా. ప్రియ సహోదరి సహోదరులందరికీ మన ప్రభువును మన రక్షకుడైన యేసుక్రీస్తు శ్రేష్టమైన నామంలో శుభాభివందనములు. అందరూ బాగున్నారండి? ఈరోజు దేవుని వాగ్దానముల కొరకై, దేవుడు మాట కొరకై ఆయన సన్నిధిని కనబడుటకు వేగిరపడుచున్నారని నేను విశ్వసిస్తున్నాను. ఈరోజు జీవాహారము కీర్తనలు నలభై రెండవ కీర్తన మొదటి వచనము. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడునట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుచున్నది. హల్లెలూయా. ప్రభునామముకు అనేక వందనములు, స్తుతులు, స్తోత్రములు కలుగును గాక. ఇక్కడ కోరహు కుమారులు దైవధ్యానమని వ్రాయబడినది. తృతీయ స్కందము నుంచి నలభై రెండవ కీర్తన. కోరహు కుమారులు ప్రభువారికి ఎలుగెత్తి ప్రార్థిస్తున్నారు, లేదా వారు పాట పాడుతున్నారు, ఆరాధిస్తున్నారు. దుప్పి నీటి వాగుల కొరకు ఆశపడినట్లు దేవా నీ కొరకు నా ప్రాణము ఆశపడుతున్నది. వారు వారి యొక్క ఆత్మను దేవుని వైపు ఎత్తుకొనుచున్నారు. జీవము గల దేవుని కొరకు తృష్ణగొనుచున్నది. దేవుని సన్నిధికి నేనెప్పుడు వచ్చేదను, ఆయన సన్నిధిని నేనెప్పుడు కనబడెదను అని వారి యొక్క ఈ విశ్వాసము, ఈ యొక్క ఆశ వారిని వారి యొక్క తండ్రి శాపమునకు గురి కాకుండా రక్షించిందని చెప్పవచ్చు. వారు ఇంతటి ప్రేమను కలిగి ఉన్నారు కనుకనే, దేవుని పట్ల విశ్వాసంతో ఉన్నారు కనుకనే కోరహు చేసినటువంటి పొరపాటు, పాపము వారు చెయ్యకుండా దేవుని పక్షం నిలిచి ఉన్నారు. సంఖ్యాకాండము పదహారో అధ్యాయంలో చూసినట్లయితే కోరహు దేవుని సేవకుడైన మోషేకు విరోధంగా కొందరి మనుషులను పోగు చేసి ఎదురు తిరిగినప్పుడు దేవాది దేవుడు సమాజంలో ఎదురైనటువంటి కలిగినటువంటి ఆ యొక్క వేర్పాటుకు ఆయన ఇష్టపడక ఆ యొక్క పాపమును ఖండిస్తూ కోరహుకు ఒక గొప్ప శిక్షను వేసి ఉన్నాడు. మరెవ్వరు కూడా దేవునికి వ్యతిరేకముగా రావాలి, చెయ్యాలి అన్న ఆలోచన కూడా రాకుండా ఉండునట్లుగా మామూలు శిక్ష కాకుండా అందరూ చూస్తుండగానే భూమి తన నోరు తెరిచి కోరహును, తన సంబంధులందరినీ, వారి గృహాలనన్నిటినీ కూడా మృంగివేస్తుంది, వస్తువులతో సహా.
కానీ కోరహు కుమారులు విడిచిపెట్టబడతారు. సంఖ్యాకాండం ఇరవై ఆరో అధ్యాయం పదకొండవ వచనం చూస్తే కోరహు కుమారులు చనిపోలేదని వ్రాయబడి ఉన్నది. అంటే వారి తండ్రి తప్పు చేసినప్పటికీ దేవుడు తండ్రుల పాపమును కుమారుల మీదికి రప్పించడం అనడానికి ఇది ఒక గొప్ప ఉదాహరణ. ప్రియ సహోదరి సహోదరులారా, కోరహు కుమారులటువంటి వారి యొక్క ఆశ దేవుని యందు ఎంత ఉన్నతంగా ఉన్నది కనుకే వారు ఆ యొక్క శిక్ష నుంచి ఏమాత్రము సంబంధం లేకుండా దేవుని సేవకులు కాగలిగారు. మనమందరం కూడా ఈరోజు ఇదే నేర్చుకోవాలి. దుప్పి నీటి వాగుల కొరకు ఏ విధంగా ఆశపడుతుందో వారి ప్రాణము దేవుని కొరకు ఆశపడుతుందంట. మరి నీ నా ప్రాణం ఏ విధంగా ఉన్నది? ప్రభు యందు అంత ఆశ కలిగినదా? మనం మన ఆత్మ పరిశీలన చేసుకోవాలి. దుప్పి ఏ నీళ్ళంటే ఆ నీళ్లు తాగదు, నిలువ ఉన్న నీళ్లు, కుంటలో నీళ్లు తాగదట. ఎప్పుడూ పారేటువంటి ఫ్రెష్ వాటర్ని, తియ్యటి నీరును మాత్రమే ఆశిస్తుందట. దుప్పి అచంచలమైన ప్రేమకు, చురుకుదనానికి ప్రతీకగా ఉంటుంది. ఇవన్నీ దాని యొక్క గుణములు. మన యొక్క ప్రాణములు కూడా దేవుని యందు ఎప్పుడు చురుకుగా ఉండాలి. లేజినెస్ ఉండకూడదు ప్రభు సన్నిధి పట్ల. మీ యొక్క కాళ్ళు లేడి కాళ్ళ వలె ఉన్నట్లుగా దేవుని ప్రార్థించండి. ఆయన సన్నిధికి పరుగులు పెట్టుటకు, ఆయన సన్నిధిని మోకరిల్లుటకు ప్రతిదినము దేవుణ్ణి అడగండి. మీ యొక్క గొంతులు సరిచేసుకుని ఆయన స్తుతియాగము చేయుటకు. మీకున్నటువంటి సమస్యల మీద కాదు, కానీ సమస్యలన్నింటికంటే ఎక్కువ గొప్పవాడైనటువంటి దేవాది దేవుని మీద మీ యొక్క ఫోకస్ ఉంచండి. ఇక్కడ నలభై రెండవ అధ్యాయము నలభై రెండవ కీర్తన మూడవ వచనంలో, నీ దేవుడు ఏమైనని వారు నిత్యము నాతో అనుచుండగా రాత్రింబగలు నా కన్నీళ్లు నాకు అన్నపానములాయను. జన సమూహముతో పండగ చేచున్న సమూహంతో నేను వెళ్ళిన సంగతిని సంతోషము కలిగి స్తోత్రములు చెల్లించుచు నేను దేవుని మందిరమునకు వారిని నడిపించిన సంగతిని జ్ఞాపకము చేసుకొనగా నా ప్రాణము నాలో కరిగిపోవచున్నది. నా ప్రాణమా, నువ్వు ఏల కృంగి ఉన్నావు? నాలో నీవేలా తొందరపడుచున్నావు? దేవుని యందు నిరీక్షణయుంచుము. ఆయనే నా రక్షణకర్త అని నా దేవుడని చెప్పుకొనుచు ఇంకనూ నేను ఆయనను స్తుతించెదను అని కృంగిపోయిన వారి ప్రాణములతో చెప్పుకొనుచు దేవాది దేవుని మీద ఎంత ఆశ కలిగి ఉన్నారో, ఎంత విశ్వాసము నమ్మకము పెట్టుకొని ఉన్నారో మనకు తెలియజేస్తుంది. అందరూ మనల్ని అవమానపరుస్తున్నప్పుడు సొంత వారే నిందలకు అవమానాలకు గురి చేస్తూ నిన్ను అసహించుకుంటూ నిన్ను దగ్గరికి తీసుకోవడానికి పదిసార్లు ఆలోచిస్తూ హేళన చేస్తున్నాయి. దేవుని మీద మాత్రమే మీ దృష్టిని నిలపండి.
కోరహు కుమారుల వలె ఏ పాపము మీకు అంటుకొనకుండా, ఎవరి పాపంలో మీరు పాలి భాగస్తులు అవ్వకుండా దేవుని యొక్క భక్తి మిమ్మల్ని వేరుపరుస్తుంది ఈ లోకం నుంచి. పావురం వలె నిష్కపటనులై ఉండండి, పాము వలె వివేకము కలిగి ఉండండి, దుప్పి వలె ఆయన కొరకు ఆశపడండి. దేవుడి వాక్యను మీ హృదయాల్లో స్థిరపరిచి బలపరిచి ఫలింపచేయును గాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థనలో ఏకీభవించండి. ప్రార్థన. మహోన్నతుడా, మహిమాన్వితుడా, మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రములు తండ్రి. అయ్యా, నా యొక్క ఆత్మను నీ వైపు ఎత్తుకొనుచున్నాను. నీ సన్నిధి నా ప్రాణము తృష్ణగొని ఉన్నది తండ్రి. నీ యొక్క స్వరము వినవలనని, నీ యొక్క అద్భుతములు నా జీవితంలో చూడవలనని మీ యొక్క సన్నిధికి నేను వచ్చిన్నాను తండ్రి అంటూ ప్రభువా, ఎంతమంది అయితేనైనా ఈ యొక్క వాక్యం ద్వారా సంధింపబడి నీ సన్నిధిని మోకరించున్నారో ప్రతి బిడ్డను దర్శించండి తండ్రి. వారి యొక్క ఆత్మలను బలపరచండి. కృంగిన వారి ప్రాణములను లేవనెత్తండి. నా ప్రాణమా, నీవు నాలో ఏల కృంగి ఉన్నావంటూ ప్రభువా, మరి ఒకసారి ప్రాణములతో బలపరుచుకుంటూ నీ యందు వారి యొక్క ఆశను స్థిరపరచుకుని భాగ్యమును దయచేయండి. వారి కృంగిన ప్రతి పరిస్థితిని చక్కబరిచి లేవనెత్తండి. సమతల గల భూమిపై వారిని నిలిపి అనేకులకు సాక్షికరంగా మార్చుకొనమని ప్రభువా, నీ సన్నిధిని అధిక సంతోషముతో సంతోషించే భాగ్యమును ప్రతి ఒక్కరికి దయచేయమని, ప్రతి బిడ్డ అవసరములను మీ పాద సన్నిధిలో సమర్పించుకుంటూ మా యొక్క భారములన్నీ మీ పాదముల దగ్గర వదిలివేస్తూ సంపూర్ణ సంతోషం కలిగి నిన్ను ఆరాధించుకున్నట్టుకు మా మనసును స్థిరపరచుకుంటూ మా యొక్క ఆశలన్నీ నీవే అని, నీ యందే ఉన్నాయని, మా ఊటలన్నీ నీవే అని స్థిర విశ్వాసము కలిగి అడిగినవన్నీ పొందుకున్నామని విశ్వసిస్తూ నా ప్రభును నా రక్షకుడును త్వరలో రాబోచున్న నా యేసు నామములో అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. Amen. God bless you all. Have a good